ఒక్క ఫ్లాప్ కూడా లేని తెలుగు డైరెక్టర్ ఎవరంటే మీరు SS Rajamouli గారనో అనిల్ రావిపూడి గారనో చెప్తారు. కానీ నైంటీస్లో ఒక్క ఫ్లాప్ కూడా లేని డైరెక్టర్ ఎవరో మీకు తెలుసా? హిట్స్కి, సూపర్ హిట్స్కి, బ్లాక్ బస్టర్స్కి, ఇండస్ట్రీ హిట్స్కి ఈయన కేర్ ఆఫ్ అడ్రస్ లాంటాడు. ఏకంగా నాలుగు ఇండస్ట్రీ హిట్లు కొట్టాడు. ఆయన మరెవరో కాదు, Mayabazar, Pathala Bhairavi లాంటి క్లాసిక్స్ తీసిన KV Reddy గారు. ఈ వీడియోలో KV Reddy గారి హిట్స్ అండ్ ఫ్లాప్స్ అయితే చూద్దాం guys. Hits and industry hits అయితే చూద్దాం మచ్చా. అందుకని మీరు కనుక ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Try to subscribe. Thank you మచ్చా. మొదటిది భక్తపోతన ఇండస్ట్రీ హిట్. రెండు యోగి వేమన సూపర్ హిట్. మూడు గుణసుందరి కథ ఇండస్ట్రీ హిట్. నాలుగు Pathala Bhairavi ఇండస్ట్రీ హిట్. ఐదు పెద్ద మనుషులు సూపర్ హిట్. ఆరు దొంగరాముడు సూపర్ హిట్. ఏడు Mayabazar ఇండస్ట్రీ హిట్. ఎనిమిది పెళ్లినాటి ప్రమాణాలు సూపర్ హిట్. తొమ్మిది జగదేక వీరుని కథ బ్లాక్ బస్టర్. పది కృష్ణార్జున యుద్ధం సూపర్ హిట్. పదకొండు సత్యహరిశ్చంద్ర బ్లాక్ బస్టర్. పన్నెండు ఉమాచండి గౌరీ శంకర్ల కథ సూపర్ హిట్. పదమూడు భాగ్యచక్రం సూపర్ హిట్. పద్నాలుగు శ్రీకృష్ణ సత్య హిట్. ఇవి మచ్చా KV Reddy గారి హిట్స్ అండ్ ఇండస్ట్రీ హిట్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Try to subscribe. Thank you Maccha.